Hi hi, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మనం మన వీడియోలో శ్రీరామచంద్రమూర్తి యొక్క వంశచరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ వంశము బ్రహ్మతో మొదలైన ఈ వంశము బ్రహ్మకుమారుడు మరీచి, మరీచి కుమారుడు కశ్యపుడు, సూర్యుడు, మనువు, ఇక్ష్వాకువు, కుక్షి, వికుక్షి, బాణుడు, అనరణ్యుడు, పృథువు, త్రిశంకుడు, దుందుమారుడు, మాంధాత, సునంది, ధ్రువసంధి, భరతుడు, అసితుడు, సగరుడు, అసమంజసుడు, అంశుమంతుడు, దిలీపుడు, భగీరథుడు, కకుత్సుడు, రఘువు, ప్రవర్ధుడు, శంఖనుడు, సుదర్శనుడు, అగ్నివర్ణుడు, శీఘ్రవేదుడు, మరువు, ప్రశిష్యకుడు, అంబరీషుడు, నహుషుడు, యయాతి, నాభాగుడు, అజుడు, దశరథుడు, రాముడు, లవకుశలు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.